ప్రజాస్వామ్యాన్ని, భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం పార్టీలన్నీ ప్రజల విషయాలు పట్టించుకుంటూ లేకపోతున్నాయి. పెద్ద పెద్ద పార్టీలన్నీ ప్రజల సమస్యలు పరిష్కరించుకోకుండా వాళ్ళ సొంత నిర్ణయాలకి చేసుకొని వాళ్ళే ఆస్తిపరులు అవుతున్నారు. ప్రజాస్వామ్యంలో పేదవాళ్లకు, బడుగు వర్గ బలహీనులకు పోటీ చేసే అర్హత కూడా కోల్పోతున్నారు. ప్రజాస్వామ్యంలో ఒక ఎలక్షన్ అంటేనే ఒక డబ్బు వ్యాపారంతో ముడిపడి ఉంది. అవినీతి పెరిగిపోయింది. రైతులను పట్టించుకునే వాళ్ళు లేరు. నిరుద్యోగం పెరిగి నిరుద్యోగం పెరిగిపోయింది. ఇటువంటి వాటిని రూపుమాపాలనే ఉద్దేశంతో మా నేషనల్ పార్టీ భారత్ జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు, సిబిఐ డైరెక్టర్ జేడి లక్ష్మీనారాయణ పార్టీ స్థాపించినటువంటి జై భారత్ నేషనల్ పార్టీ నుంచి నేను భువనగిరి నియోజకవర్గం నుండి లోకసభకు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను. మా సొంత గ్రామం పెదరామంచర్ల, జనగాం మండలం, జనగాం జిల్లా. నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను. టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. ప్రజాస్వామ్యంలో మార్పు తీసుకురావడం, నీతి నిజాయితీతోటి ప్రజాస్వామ్యంలో మార్పు రావాలి. ప్రజలకు, ప్రతి బలహీనులకు ప్రజాస్వామ్యంతో ప్రతిఫలాలు అందాలని ప్రజల్లో మార్పు తీసుకొచ్చే మా పార్టీ కూడా మొత్తము భారతదేశంలో వంద స్థానాల పైన లోకసభ స్థానాలకు, రాష్ట్రంలో మొత్తము ఆంధ్రప్రదేశ్లో అన్ని అసెంబ్లీ స్థానాలకు పోటీ చేయడం జరుగుతుంది. మా పార్టీకి కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయని ఈ ము- ఈ ప్రెస్ మీట్ సందర్భంగా తెలియజేస్తున్నాం. మమ్మల్ని కనుక గెలిపించినట్టయితే భువనగిరి ప్రాంతంలో నిరుద్యోగులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఆ నిరుద్యోగ సమస్య రూపుమాపడం కోసము పరిశ్రమలను బీబీ నగర్ నుంచి జనగాం వరకు రోడ్డుకి ఇరువైపులా పరిశ్రమలు స్థాపించడానికి అనువైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి కాబట్టి పరిశ్రమలు స్థాపించినట్టయితే నిరుద్యోగులకు మనము ప్రత్యక్షంగా, పరోక్షంగా సాయం చేసి వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించడం కోసము, రైతులు కష్టపడుతున్నటువంటి రైతులకు మనం సాయం చేయగలము. ముఖ్యంగా భువనగిరి ఆలేరులో నీటి ఎద్దడి బాగుంది. ఆ నీటి ఎద్దడి రూపుమాపాలంటే కేంద్ర ప్రభుత్వంతో సాయం తీసుకొని, రాష్ట్ర ప్రభుత్వంతో సాయం తీసుకొని ఒక సస్యశ్యామలంగా ఈ నియోజకవర్గానికి ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దడం కోసం మా వంతు కృషి చేద్దామని భువనగిరి నియోజకవర్గ ప్రజలందరూ నాకు ఓటేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించగలరని ఈరోజు నామినేషన్ వేసిన సందర్భంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళని మమ్మల్ని ఆశీర్వదించి మాకు అందరికీ టార్చ్ లైట్ గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించారని వాళ్ళని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.